నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th June 2025 గురువారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Fortuner సిగ్మా 4 4x4, 2017 July manufacturing, August registration, 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. 2027 వరకు ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. బ్లాకిష్ రెడ్, గ్రానైట్ రెడ్ అంటారు. ఫస్ట్ ఓనర్, ఒక సుప్రీంకోర్టు లాయర్ అడ్వకేట్ బండి. స్టిక్కర్ కూడా ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. బండికి పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, 7, 9 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. 7 seater, auto gear, 4x4. ఇది 2017 ఏడో నెల తయారైంది. 2017 ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని నేను చూడలేదు, మీకు అది కూడా చూపెడతా. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఫస్ట్ ఓనర్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 97,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఈ బండికి నాకు తెలిసి మన దగ్గర 3 నుంచి 5 లక్షల వరకు ట్యాక్స్ వస్తుంది. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Toyota Fortuner 2017 manufacturing, 17 registration, సిగ్మా 4 4x4 ఇది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. గుడ్డపే ఇంట్లోనే మర్చిపోయారు కడిగి. ఇంకా నయమైంది మనం చూసినాం. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ కూడా మారలేదు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇది యాడ్ బ్లూ కాదు, BS4 బండి ఇది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ సీల్ ఉంది. కేవలం 97,000 మాత్రమే తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి సార్. ఫస్ట్ ఓనర్ బండి, 17లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 17లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. బండికి సిల్ టైర్లు ఉన్నాయి, Bridgestone company. Supreme court lawyer బండి సార్, అడ్వకేట్ది స్టిక్కర్ కూడా ఉంది బండికి. 4x4 sigma, granite red అంటారు, బ్లాకిష్ రెడ్ అంటారు ఈ కలర్ను. 97,000 genuine reading sir, reading tampering కాదు. బండికి వెనక రోలో కూడా పిల్లర్లకు రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. 7 సీటరు. వెనకాల పోవాలంటే ఈ మిడిల్ సీటు క్లోజ్ చేసి వెనకాల పోవచ్చు, ఆ సీటు కూడా క్లోజ్ అవుతుంది. బండికి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఇక్కడ కూడా ఎయిర్ బ్యాగ్ అని ఇచ్చిండు. ఇది గిట్ట ఈడ కూడా రెండు ఎయిర్ బ్యాగులు ఉంటే మొత్తం 9 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నట్టు బండికి. పిల్లర్లల్లా ఈ పిల్లరు ప్లస్ బ్యాక్ పిల్లర్కు ప్లస్ ఫ్రంట్ ఈ డ్రైవర్ సైడ్ రెండు ఎయిర్ బ్యాగులు, కో డ్రైవర్కు సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. డీజిల్ బండి, ఆటో గేరు, 4x4, <coughs> సిగ్మా 4 ఇది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ప్రైస్ కస్టమర్ ధర 19,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నా నెంబర్ కాల్ చేయర్రి. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బండికి సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. స్టెప్ని వాడిరు సార్, 50% లోపే ఉంది. వెనక లోపల బటన్ ఉంటుంది, ఆ బటన్ ఒత్తితే తీసుకుంటుంది. Toyota Fortuner సిగ్మా 4 డీజిల్, 2017 manufacturing, 17 registration. Customer ధర 19,75,000, బార్గెనింగ్ ఉంది. 97,000 genuine reading, first owner sir. RC card పెట్టమంటే పెడతా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. బండికి పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. 97,272 కిలోమీటర్ తిరిగింది. తొమ్మిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 4x4 ఆటోమేటిక్. బండికి కంపెనీ నుంచి వచ్చిన music system, auto climate control AC, ventilation seats రావు. నా బండికి వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి నా ఫార్చునర్కు. అందరు సిల్ బండి అనుకుంటారు సార్, నేను కొన్న సిల్ బండి కాదు, సెకండ్ హ్యాండే. టీఆర్ నెంబర్ వేసి పూజ చేయించిన. లోన్ పెట్టుకున్నా సార్, అది మొత్తం పైసలు పెట్టి కూడా కొనలేదు. ఒక 10 లక్షలు కట్టి మిగతా అంత లోనే. బాగా సంపాదిస్తున్న, కొత్త బండి కొన్నారు అనుకుంటున్నట్టు. కొత్తది కాదు సార్, అది పాతదే. మనకు తెలిసిన మిత్రుందే, మనకి ఇచ్చిండు. నెంబర్ 1818 బండి నెంబర్. ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇరి, బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.